చంద్రబాబు నాయుడు వస్తున్నారు. ఇప్పుడు ఆ దృశ్యాలు మనం చూడవచ్చు. పూర్తి చంద్రబాబు నాయుడు తన కాన్వాయ్తో ప్రజాభవన్ లోపుకి వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడుతో పాటు ఏపీ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, అధికారులు అందరూ కూడా కాన్వాయ్తో పాటు చంద్రబాబు వెంట ప్రజాభవన్కి వెళ్తున్నారు. ఇప్పటికే ప్రజాభవన్లో ముఖ్యం ఎక్కువగా వివాదం నెలకొంది. దానిపైనే వాదనలు ఉన్నాయి. ఎందుకంటే అవన్నీ కూడా కోట్ల విలువైన ఆస్తులు సంబంధించి ఆయా రాష్ట్రాలకు కీలకంగా ప్రయోజనాలకు సంబంధించిన అంశాలు కాబట్టి వాటిపైన ఎక్కువగా అంటే 29 కార్పొరేషన్లకు సంబంధించి వివాదాలు ఉన్నాయి. ఇటు ఆర్టీసీ కానీ, అదేవిధంగా ఎస్ఎఫ్సి కానీ, అదేవిధంగా ఇంకా కార్మిక సంక్షేమ నిధి, వీటన్నిటికి సంబంధించి కూడా ఉన్నాయి. దాని విషయంలో ఎక్కడ రాజీ పడద్దని రెండు ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. అయితే ఒక ముఖ్య ఈ ప్రత్యేకంగా విభజన అంశాలపైనే చర్చించేందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రులు సమావేశం కావడం మాత్రం ఇదే మొదటిసారి. ఒక ఉన్నత స్థాయి సమావేశం కాబట్టి ఒక నిర్ణయాత్మకం నిర్ణయాలు, కీలక నిర్ణయాలు తీసుకునే స్థాయిలో ఉన్నటువంటి అధికారులు.